Junior N T R మరియు Prashanth Neel కాంబినేషన్లో వస్తున్నటువంటి భారీ పాన్ ఇండియా చిత్రము రాబోతుంది. అయితే ఈ చిత్రానికి సంబంధించి అయితే ఒక బిగ్ అప్డేట్ అయితే నిన్న మేకర్స్ అయితే రిలీజ్ చేశారు. అదేవిధంగా సర్క్యులేట్ కూడా ఎక్కువ అవుతుంది సోషల్ మీడియాలో. అయితే తాజాగా ఈ చిత్రానికి సంబంధించి మనం మాట్లాడుకుంటూ వచ్చేసి ఈ యొక్క చిత్రానికి వచ్చేసి భారీ హై రేంజ్ బడ్జెట్ పెట్టబోతున్నాడు Prashanth Neel అనేది అయితే మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది అనమాట. ఈ యొక్క చిత్రం అంటే గతంలో జూనియర్ ntr చాలా చిత్రాలు తీశాడు. అయితే ఆ యొక్క హై రేంజ్ బడ్జెట్ ఏ చిత్రానికి అయితే తీయలేదు. భారీ పాన్ ఇండియా చిత్రము అదేవిధంగా Prashanth Neel కాంబినేషన్లో వస్తుంది కాబట్టి ఈ యొక్క చిత్రం వచ్చేసి ntr కెరీర్లోనే హైయెస్ట్ బడ్జెట్గా రూపొందించే అవకాశాలు ఉన్నాయి అనేది అయితే మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది. ఈ యొక్క బడ్జెట్ వచ్చేసి దాదాపుగా వచ్చేసి నాలుగు వందల కోట్ల రూపాయలు ఉంటుంది అనేది అయితే అంచనా ప్రకారం వాళ్ళు వేస్తున్నారు. ఇంకా అటు ఇటుగా ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయి అనేది అయితే మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది. ప్రస్తుతం ntr కి ఈ యొక్క బడ్జెట్ మొన్న వచ్చినటువంటి దేవర చిత్రానికి దాదాపుగా ఐదు వందల అరవై కోట్ల రూపాయలను రాబట్టింది. అంటే ఈ యొక్క Prashanth Neel కాంబినేషన్ కాబట్టి డెఫినెట్లీగా ఆ నాలుగు వందల కోట్ల మార్కును కూడా అవలీలంగా అందుకుంటాడు jr ntr అని అయితే ఇప్పుడు jr ntr అభిమానులు అయితే అనుకుంటున్నారు. అదేవిధంగా ఇప్పుడు వార్ టూలో కూడా ప్రశాంత్ వార్ టూలో కూడా jr ntr హవా బాలీవుడ్లో కూడా భారీగా పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి డెఫినెట్లీగా ఇక Prashanth Neel కాంబినేషన్లో వస్తున్నటువంటి ఈ యొక్క చిత్రంలో ఎలాంటి పరిస్థితులలో కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర విలతాండం సృష్టిస్తుంది అనేది అయితే స్పష్టంగా తెలుస్తుంది. అదేవిధంగా ఈ యొక్క చిత్రానికి వచ్చేసి ntr కెరీర్లోనే హైయెస్ట్ బడ్జెట్ కూడా రూపొందించారు. అంటే దాదాపుగా నాలుగు వందల కోట్ల రూపాయలతో ఈ యొక్క చిత్రము రూపొందుతుంది అనేది అయితే మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది అనమాట. సో ఈ యొక్క వీడియోపై మీ యొక్క అభిప్రాయం కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.